ఈరోజు ముఖ్యమైన వార్తలను చూద్దాం. హైదరాబాద్ మంత్రి పొన్నం ప్రభాకర్*జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కిషన్ రెడ్డి మాట వింటే పెద్ద జోక్గా అనిపించింది. కిషన్ రెడ్డి గారికి ఛాలెంజ్ చేస్తున్నా. మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న లోక్సభ నియోజకవర్గంలో జూబ్లీహిల్స్ అంతర్భాగం. మీరు కేంద్ర మంత్రి. గతంలో కూడా జూబ్లీహిల్స్లో ఈ అభ్యర్థి పోటీ చేశారు. అప్పుడు ఈ అభ్యర్థికి 25 వేల ఓట్లు వచ్చాయి. ఇప్పుడు ఇదే అభ్యర్థికి జూబ్లీహిల్స్లో 10 వేల కంటే ఎక్కువ ఓట్లు దాటవని ఛాలెంజ్ చేస్తున్నా. మీరు నేరుగా బీఆర్ఎస్తో కుమ్మకై తిరిగి అదే అభ్యర్థికి టికెట్ ఇచ్చి ప్రచార సరళి మొత్తం దింపుడు గల్లెంలాగా బీజేపీ వ్యవస్థను అంత బీఆర్ఎస్కి హ్యాండోవర్ చేశారు. మీ ఎన్నికల్లో వారి మద్దతు తీసుకున్న దానికి తిరిగి గురుభక్తిగా మీరు ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్తో లోపాయికారిగా మద్దతు తెలుపుతున్నారని యావత్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చర్చ. 11 నాడు జరిగే ఎన్నికల్లో మీ అభ్యర్థికి 10 వేల లోపు ఓట్లు వస్తాయి. ఛాలెంజ్ చేయదలుచుకున్నారా అని కిషన్ రెడ్డిని అడుగుతున్నా. బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ. ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి కేంద్ర మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 10 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి ఏం చేశారో కిషన్ రెడ్డి చెప్పగలుగుతారా? జూబిలీహిల్స్ గురించి కనీసం శ్రద్ధలేని, పట్టించుకోలేని మీరు ఉప ఎన్నికల్లో ప్రగల్భాలు పలుకుతూ గెలుస్తామంటే ప్రజలు మీరు తీరు పట్ల నవ్వుకుంటున్నారు. ఇప్పటికైనా నిజాయితీగా మీ అభ్యర్థిని మోసం చెయ్యకుండా, మీ అభ్యర్థిని ఎదుట పార్టీకి అమ్మకుండా నిజాయితీగా పనిచెయ్యమని రాజసింఘారు చెప్తున్నట్టుగా వ్యవహరించాలని డిమాండ్ చేస్తున్నా.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కిషన్ రెడ్డి గారి మాట వింటే పెద్ద జోక్ అనిపించింది ఈరోజు. నేను కిషన్ రెడ్డి గారికి ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న లోక్సభ నియోజకవర్గంలో అంతర్భాగం జూబ్లీహిల్స్. మీరు కేంద్ర మంత్రి. గతంలో కూడా ఈ అభ్యర్థి పోటీ చేసినాడు. ఈ అభ్యర్థికి అప్పుడు 25 వేల ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు 10 వేల కంటే ఓట్లు దాటాయని నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మీరు నేరుగా ఇండైరెక్ట్గా టీఆర్ఎస్ తోటి కుమ్ముక్కై తిరిగి అదే అభ్యర్థికి టికెట్ ఇచ్చి ప్రచార సరళిని మొత్తంగా దింపుడు గల్లెంలాగా భారతీయ జనతా పార్టీ వ్యవస్థనంతా టీఆర్ఎస్ హ్యాండ్ ఓవర్ చేసినారు. మీ ఎన్నికల్లో వాళ్ళ మద్దతు తీసుకున్న దానికి తిరిగి గురుభక్తిగా ఈ ఉప ఎన్నికల్లో టీఆర్ఎస్కు లోపాయకారిగా మద్దతు చేస్తున్నారనేటువంటి మాట యావత్ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజల చర్చ.
11 నాడు జరిగే ఎన్నికల్లో మీ అభ్యర్థికి 10 వేల లోపు ఓట్లు వస్తాయి, ఛాలెంజ్ చేయదలుచుకున్నారా కిషన్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ, ఈ నియోజకవర్గానికి కేంద్ర మంత్రిగా వ్యవహరిస్తున్న మీరు 10 సంవత్సరాలుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఏమి చేసినారో చెప్పగలుగుతారా అని అడుగుతా ఉన్నాం. జూబ్లీహిల్స్ గురించి కనీస శ్రద్ధ లేని, పట్టించుకొని మీరు ఈ ఉప ఎన్నికల్లో ప్రగల్భాలు పలుకుతూ గెలుస్తుందనడం అంటే ప్రజలు నవ్వుకుంటున్నారు మీ తీరు పట్ల. అందుకే వెంటనే ఇప్పటికైనా నిజాయితీగా ఎన్నికల్లో మీ అభ్యర్థిని మోసం చేయకుండా, మీ అభ్యర్థిని ఎదుటి పార్టీకి అమ్మకుండా నిజాయితీగా పనిచేయమని రాజాసింగ్ గారు చెప్తున్నట్టుగా ఆ విధంగా వ్యవహరించమని డిమాండ్ చేస్తా ఉన్నాను.